మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సర్గం చేయను.
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది విదేశానికి వెళ్ళి? అంటే దుబాయ్ పోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
2 ఏళ్ళు అయిపోయింది.
అంటే ఎప్పటి నుంచి పోతుండు? ఇప్పుడు గత 2 సంవత్సరాలు అవుతుందా? ఎప్పటి నుంచి పోతుండు?
15 ఏళ్ళు అయిపోయింది.
15 ఏళ్ళు. అంటే ఈ విషయం మీకు ఎప్పుడు తెలిసిందమ్మా? కొడుకు చనిపోయిన విషయం మీకు ఎప్పుడు?
పొజ్జికి తెచ్చి
నిన్న పొద్దుకి తెలుసు. అంటే మీతోని ఫోన్ ఎప్పుడు మాట్లాడిండు? గత ఎప్పుడు మాట్లాడిండు?
బెత్తాడు మాట్లాడి బెత్తాడు.
ఏమన్నాడు? ఏమన్నా చెప్పిండా?
ఏం చెప్పలేదు కానీ అమ్మ మంచిగా ఉన్నా, మంచిగా ఉండు, కోతులు వస్తాయి, కోతులకు తలుపేసుకుని ఉండు, నేను మంచిగానే ఉన్నాను, మంచిగా ఉన్నావా అని చెప్పి మాట్లాడినాను. నేను మాట్లాడినా అంతే బిడ్డ మంచిగా ఉండు అని చెప్పిన.
అంటే ఎప్పుడు వచ్చిండమ్మా ఇక్కడికి? ఇంటికి ఎప్పుడు వచ్చిండు? ఎన్ని రోజులు అవుతుంది వచ్చి? అంటే లాస్ట్ టైం ఎప్పుడు వచ్చిండు ఇంటికి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి?
నా కొడుకు ఎన్ని సంవత్సరాలు అంటే ఇప్పుడు 15 ఏళ్ళు అయిపోబట్టి ఇక 15 ఏళ్ళ సుంది ఇక అచ్చుడు పోకట ఉన్నదయ్యా.
అంటే రోజు ఫోన్ మాట్లాడతాడు అమ్మ నీతో?
రోజు మాట్లాడయ్యా, రోజు మాట్లాడు, 2-3 రోజులు, 4-5 రోజులు మాట్లాడు.
4-5 రోజులకు ఒకసారి ఫోన్ మాట్లాడతాడు. లాస్ట్ ఎప్పుడమ్మా? 2-3 రోజులు అవుతుందా మాట్లాడి?
ఏ నాకు బెత్త అన్నాడు చేసిండు అయ్యా, బెత్త అన్నాడు చేసిండు, మంచిగానే ఉన్నా అన్నాడు, మంచిగా ఉండు బిడ్డ అని చెప్పి నేను మాట్లాడినా, పెట్టేసిండు ఇక.
అంటే ఇక్కడ ఎడిటర్ నువ్వు ఒక్కదానివే ఉంటావా అమ్మ? ఎవరన్నా ఉంటారు ఇంకా?
ఓళ్ళు లేరయ్యా.
ఒక్కదానివే. ఏమవుతారు మీరు?
మా ఫాదర్.
ఆహా, ఈ విషయం మీకు ఎట్లా అంటే ఎప్పుడు తెలిసింది?
నిన్న నైట్.
అంటే ఎక్కడ మీరు ఇక్కడనే ఉంటారా ఎట్లా?
ప్రాపర్ ఇక్కడ కానీ వెళ్ళి అక్కడ కరీంనగర్లో ఉంటుంది.
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది డాడీ వెళ్ళబట్టి? ఎన్ని డేస్?
10-15 ఇయర్స్ అవుతుంది.
10-15 ఇయర్స్ నుంచి విదేశాలకు వెళ్తున్నాడు.
అవును.
అంటే ఎప్పుడు వచ్చింది లాస్ట్? ఎప్పుడు వచ్చింది ఇక్కడికి?
2 ఇయర్స్ బ్యాక్ వచ్చి 1.5 ఇయర్ అవుతుంది.
అంటే ఒక ఇంకో 3-4 మంత్స్ అయితే ఇక్కడికి వస్తుండ అన్నట్టు అన్నారు.
మళ్ళీ రిటర్న్స్.
ఈ విషయం అంటే ఎప్పుడు తెలిసింది మీకు?
నిన్న నైట్ తెలిసింది.
ఎవరెవరు వచ్చారు ఇప్పుడు ఇక్కడికి? ఎవరెవరు వచ్చారు?
నేను, మా మదర్ వచ్చింది.
మృతదేహాన్ని అక్కడ నుంచి తీసుకురావడానికి ఎటువంటి ప్రయత్నాలు చేస్తారు?
తొందరగా తీసుకురావాలని దాని ద్వారా మేము కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్న ప్రభుత్వం నుండి ఏమన్నా ఎంక్వైరీ ఏమన్నా ఉంటే తొందరగా నుంచి కానిచ్చి తద్వారా
అంటే ఎట్లా డాడీతో ఎట్లా రోజు కాల్ మాట్లాడతారా? ఎప్పుడు ఎన్ని డేస్కి ఒకసారి మాట్లాడతారు?
రెగ్యులర్ ఉంటుంది. రెగ్యులర్ కాల్ మాట్లాడదాం.
అంటే ఏమన్నా లాస్ట్ టైం ఫోన్ మాట్లాడినప్పుడు ఏమన్నా ఇబ్బంది ఉన్నట్టు లేకపోతే ఏమన్నా ప్రాబ్లం ఉన్నట్టు ఏమన్నా చెప్పిండా డాడీ?
లేదు, ఏం లేదు. రెగ్యులర్ మాట్లాడే, జనరల్గా మాట్లాడాను. మంచిగా ఉన్నా, మంచిగా ఉన్నా.
అట్లా ఇబ్బంది ఏమి, అక్కడ ఇబ్బంది ఏం లేదని.
లేదు, ఏం చెప్పలేదు ఇబ్బంది అని.
అంటే ఇక్కడ దుబాయ్కి వెళ్ళి వెళ్ళబట్టి ఎన్ని డేస్ అవుతుంది?
15 ఇయర్స్ అవుతుంది, 10-15 ఇయర్స్.
అక్కడ? ఓకే. అంటే అక్కడ ఏం పని చేస్తాడు డాడీ అసలు?
మోడర్న్ బేకరీ, బేకరీలో వర్కర్.
మోడర్న్ బేకరీలో పని చేస్తాడు. అంటే ఎట్లా ఈ సంఘటన ఏ రోజు జరిగింది అసలు, ఏమైంది?
మాకు కూడా అంత డీటెయిల్గా తెలియదు అది. నిన్న న్యూస్ ద్వారా నిన్న ఈవినింగ్ అంటే ఇవాళ మార్నింగ్ వరకు కన్ఫర్మ్ అయింది.
అంటే ఏమని చెప్పారు?
అదే ఇట్లా అటాక్ అయింది అని చెప్పారు.
మీకు అంటే మీకు ఏ రోజు తెలిసింది, ఏ రోజు అయింది అసలు?
ఫ్రైడే అయిందని చెప్పారు. నిన్న కన్ఫర్మ్ అయింది, నిన్న నైట్.
మీకు నిన్న తెలిసింది.